కరీంనగర్లోని బృందావన్ ఫంక్షన్ హాల్లో జరిగిన రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సన్మాన మహోత్సవం విజయవంతంగా జరిగింది. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచులు, ఉపసర్పంచులు మరియు వార్డ్ మెంబర్లను ఘనంగా సన్మానిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏడుగురు సర్పంచులు, ఐదుగురు ఉపసర్పంచులు, 80 మంది వార్డ్ మెంబర్లు సన్మానం పొందగా, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ, సమాజంలో ఐక్యత, సమానత్వం, పరస్పర గౌరవం ఎంతో అవసరమని, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల ప్రకారం ప్రతి పౌరుడిని సమానంగా గౌరవించాల్సిన బాధ్యత మనందరిదని తెలిపారు. మహిళా విద్య, సామాజిక అభివృద్ధి వంటి అంశాలపై ప్రభుత్వ చర్యలు అభినందనీయమని, ప్రతి వర్గానికి సమాన అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రాచకొండ నరేష్ మాట్లాడుతూ, రాబోయే మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో యువత, మహిళలు చురుకుగా పాల్గొని ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సన్మాన మహోత్సవం ప్రజాప్రతినిధుల సేవలను గుర్తిస్తూ సమాజంలో సానుకూల మార్పుకు దారితీసే వేదికగా నిలిచింది.
తడిగొప్పుల సతీష్ గారు,
ఇక మీరు ఇట్లా అడ్డం వస్తే ఎట్లా ఒక్కటేసారి?
మడికొండ రాజమౌళి గారు, మడికొండ రాజమౌళి గారు,
ఏమో.
మడికొండ రాజమౌళి గారు, గంగారం గ్రామంలో మడికొండ రాజమౌళి గారు, గంగారం గ్రామానికి శ్రీనివాస్ పొన్నాల, పొన్నాల శ్రీనివాస్ గారు, గంగారం గ్రామం పొన్నాల రామాదేవి గారు, పొన్నాల రామాదేవి గారు, మల్లారెడ్డిపల్లి తడిగొప్పుల భవానీ గారు, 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 రామకృష్ణపూర్ జమ్మికుంట మండలానికి చెందిన తనుగుల గ్రామానికి చెందిన పైడిపల్లి కీర్తన గారు.
ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా తోడ్పాటు జిల్లా కార్యవర్గ పంతంగులు రవి గారికి, మరియు గంగిపల్లి విష్ణు గారికి, పొన్నాల అజయ్ గారికి ఇంత దిగ్విజయం కంప్లీట్ చేసుకున్నాం. అందరూ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నాము.
इसकी साइड बराबर ही है ना।
థ్యాంక్స్గా మీ పిలవగానే అందరూ శ్రీనివాస్ సార్ని ఒక్కసారి మీరు వచ్చి మా ఆతిథ్యంలో చివరిగా గంగిపల్లి వెంకటేశ్వర అన్నను కూడా, గంగిపల్లి వెంకటేశ్వర అన్నను ఒక
मर गया कोई नजर आ पूरा। अच्छा खतरनाक मारने के बाद रहता है उन्हें। वही गंगाधरा क्रॉसिंग करने मारा नगनूर चौरस्ता।
गंगाधरा का है, नगनूर का है।
वही कोसाइड रोड कोतपल्ली వస్తుందా అది? అవునే. వెల్చాల.
చంద్రుకు నూలు పోగులాగా ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి పిలువగానే విచ్చేసినటువంటి మన ZP chief executive officer Srinivas గారిని ఇప్పుడు మనం సన్మానించుకుంటున్నాం. అధికార హోదాలో ఉండి కూడా రజక సోదరమణులకు ఏ సాయం కావాలన్నా కానీ సాయం చేసే మనసున్న మా మిత్రుడు శ్రీనివాస్ గారు.
మా సారు అడగంగానే చిన్న వాళ్ళ మీరు ఉన్నారు మీ ఎంబడని అపాయింట్మెంట్ ఇచ్చి ఇంత దూరం ఇంత సమయం కేటాయించినందుకు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్ ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచిండు, మాకు చాలా ఆనందం. మేము సార్ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంకా మా వెంబడి ఉండి సార్ యొక్క సలహా సూచనలతో ముందుకు తీసుకుపోతామని కోరుకుంటున్నాను. ఇంకోటి అంటే ఈ యాంకరింగ్ ఈ సభకు మంచి యాంకరింగ్ చేసి మా సభకు యాంకరింగ్ చేసి మా అందరికీ ఉత్తేజం చేసిన అంజిబాబానకు సన్మాన కార్యక్రమం షీల్డ్తో సత్కరించాల్సిందిగా కోరుతున్నాము. అంజిబాబానకు సన్మాన కార్యక్రమం. కొత్తకొండ లక్ష్మణ్ రావు గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి మా ఇంటి దండలు తీసినందుకు లక్ష్మణ్ అన్నకు సన్మానించాల్సి కోరుతున్నా. అన్నాల పొన్నాల సీనన్నను, తిమ్మాపూర్ మండలం పొన్నాల సీనన్నను ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పొన్నాల శ్రీనివాస్ గారిని ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఎల్ఎండి రవణ, దుర్శెట్టి రవణను కూడా మరి ఈ వేదిక గుర్తు చేసుకుంటుంది. అన్న కూడా ఈ one of the sponsor Durshetti Ravindra అన్న, LMD one of the sponsor Durshetti Ravindra అన్న, ఎల్ఎండి కాలనీ. పొన్నం శ్రీనివాస్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. One of the sponsor.
గుండు
Gangipalli Aruna గారు తీన్మార్ మల్లన్న బీసీ సంఘంలో జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకోబడింది. ఆ అక్కను ఆత్మీయ సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గంగిపల్లి అరుణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. అరుణ గారిని, గంగిపల్లి అరుణ గారిని,
అరే నా రిపోర్టర్ ఉండే కదా, నాకు అర్థం కాదు.
గంగిపల్లి అరుణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రాచకొండ శ్రీనివాస్ గారు వెంకటేశ్వర.
बीच में खड़ा आओ जी, अरे उसके साथ रखना ही नहीं, लंबू के साथ। नहीं नहीं।
మన కులాల మీద మరి ఎలాంటి దాడులు దౌర్జన్యాలు జరిగినాయో వాటన్నిటిని ఎట్లా ఎదుర్కొన్నామో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఈ యొక్క రజకులకు రాజకీయ ప్రాధాన్యత కలిగి ఇప్పుడిప్పుడే రాజకీయ రంగాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఒకటే మన నినాదం ఏంటంటే, జెండాలు మోసే వాళ్ళు కాదు, ఎజెండాలు రూపొందించే స్థాయిలో మన రజక ప్రజాప్రతినిధులు గెలవాలా, గెలిపించాలని చెప్తూ, అదేవిధంగా ఇప్పుడు గెలిచినటువంటి మరి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, ఒక వార్డు మెంబర్లు ఒక 80 మంది, ఒక ఉప సర్పంచులు ఒక 5గురు, ఒక సర్పంచులు ఒక 8 మంది, ఈ రకంగా ఇప్పుడిప్పుడే చైతన్యవంతం అవుతున్నాము. కాబట్టి మన అంతర్గతంగా రాజకీయంగా వ్యూహాల పరంగా ముందుకెళ్ళాలా. భవిష్యత్తులో నేను పిలుపునిచ్చేది అదే, రాజకీయంగా గ్రామాల్లో ఈరోజు అక్కడ ఉన్నటువంటి కొన్ని అక్కడ ఉన్న సామాజిక వర్గాలను కూడా ఎదుర్కొని ఈరోజు గెలిచినామంటే ఈరోజు కందుల కానీ కొన్ని గ్రామాలు పేరు పెట్టలేదు, గుండాల ప్రాంతం.
వార్డు మెంబర్ల యొక్క ఆత్మీయ సన్మానానికి విచ్చేసినటువంటి జిల్లా నలుమూలల వైపు నుండి విచ్చేసినటువంటి ఆ రజక ఆత్మీయ బంధువులందరికీ, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియపరుచుకుంటున్నాను.
బెస్ట్, సూపర్ है.
ఈ సమాజంలో పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. దాదాపు ఇప్పుడు గెలుపొందినటువంటి హుజురాబాద్ మండలం నుండి కందుగుల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ముప్పు మహేష్ గారు, అదేవిధంగా సైదాపూర్ మండలం నుండి గన్పూర్ సర్పంచ్గా Basaraju Rajitha, అదేవిధంగా సైదాపూర్ మండల్ సైదాపూర్ సర్పంచ్ మునిగంటి స్వప్న, మానకొండూరు మండలం నుండి పెద్దూరుపల్లి సర్పంచ్గా గెలుపొందుతున్నటువంటి రామడుగు హరీష్, అదేవిధంగా మన తిమ్మాపూర్ మండల్ మహాత్మానగర్ సర్పంచ్గా గెలిచినటువంటి పొన్నాల సంపత్ గారికి, అదేవిధంగా ఎల్కతుర్తి మండల్ బెజ్జికల్పేట సర్పంచ్గా గెలిచినటువంటి ముప్పు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా బెజ్జంకి మండల్ దేవకపల్లి గ్రామం నుండి సర్పంచ్గా గెలిచినటువంటి సోదరి నేరెళ్ళ వెంకటలక్ష్మి గారికి, ఉప సర్పంచ్లుగా గెలిచినటువంటి గంగాధర మండల్ కురిక్యాల గ్రామ ఉప సర్పంచ్గా గెలిచినటువంటి గుండారపు మహేష్ గారికి, తిమ్మాపూర్ మండల్ నుండి రామ హనుమాన్ నగర్ ఉప సర్పంచ్గా గెలిచినటువంటి అందే శేఖర్ గారికి, తిమ్మాపూర్ ఉప సర్పంచ్గా గెలిచినటువంటి పైడిపల్లి ఆంజనేయులు గారికి, శంకరపట్నం మండలం మొలంగూరు ఉప సర్పంచ్గా గెలుపొందినటువంటి దండు రాజశేఖర్ గారికి, అదేవిధంగా గంగాధర చీలపల్లి
दो में दो में JM और एक आया मेरे साथ, उसका नाम लिखेंगे. और एक आया मेरे साथ. दोनों आप मेरे दो बोलो.
చెల్లపల్లి ఉప సర్పంచ్గా గెలుపొందినటువంటి ఐలయ్య గారికి అదే.
అనేక సభలు సమావేశాలు పెట్టి చైతన్యం చేసుకుంటూ వచ్చాం. అప్పుడు 1, 2 వార్డు మెంబర్లు నిలవడానికే చాలా ఇబ్బంది అయ్యేది. తర్వాత అతి కష్టం మీద 95లో వచ్చేవరకు ఒక సర్పంచ్ను, ఒక ఎంపీటీసీని, తెలుగుదేశం వచ్చినప్పుడు 14 ఎంపీటీసీ తీసుకుంటే ఇప్పుడు 7 అయ్యింది. సరే, ఈరోజు సంతోష విషయం, 8 మంది సర్పంచులు, వార్డు మెంబర్లు 60 దాకా, దాదాపు 100 దాకా వచ్చింది. కాబట్టి ఇదే ప్రోగ్రెస్ను ఇంకా ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ, ముఖ్యంగా రజక జాతి అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఇచ్చిన బీసీఏ లోపట ఉండే 7% లోపట ఒకప్పుడు 32 కులాల నుంచి 60 కులాలు వచ్చి అందులో ఉన్న కడు హీనంగా ఉన్న రజక, వడ్డరి, మేదరి, మంగలి వీళ్ళందరికీ అన్యాయం జరుగుతున్నది. కాబట్టి వీళ్ళందరూ ఎస్టీ, ఎస్సీ కోరుతున్నారు. ప్రభుత్వం ఎన్నోసార్లు వాగ్దానం ఇచ్చింది, మిమ్మల్ని షెడ్యూల్ కాస్ట్లో కలుపుతాడు, మేనిఫెస్టో పెట్టిండ్రు. అన్ని పార్టీలు బీజేపీలు, ఈ కాంగ్రెస్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ అన్ని పెట్టిండ్రు, కానీ కాలేదు. త్వరగా వీళ్ళను షెడ్యూల్ కాస్ట్లో రికమెండ్ చేయాలంటే, రికమెండ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వం మాకు దైవమైన పోరాటం చేసిన వీరనారి ఐలమ్మ పేరును మహిళా యూనివర్సిటీ పెట్టారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ దీంట్లో ఒక వివక్షత ఉన్నది. చాకలి అనే పదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. చాకలి అనే పదము నిజానికి భారతదేశంలో ఎక్కడ కూడా కులం పేరుతో ఏ మహానుభావునికి పేరు పెట్టలేదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తి ఆర్టికల్ 15కు వ్యతిరేకము. దీని మేము కోర్టులో కూడా కేసు వేసాము. చాకలి అనే పదాన్ని కనుక వెంటనే తీసేయాలని మనం ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా గాడ్గే బాబా అంటే ఆయన చాలా పోరాటం చేసిండు. కాబట్టి ఆయన కార్యక్రమాలు మహారాష్ట్ర, నార్త్ ఇండియాలో ఎక్కువ చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలు ఎట్లయితే బాపురావు పూలేకనే ఎక్కువ విశ్వవిద్యాలయాలు నేర్పించారు కాబట్టి వారి కార్యక్రమాలు కూడా ఈ తెలంగాణలో చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జై రజక.
ఈరోజు కరీంనగర్ జిల్లా నడిబొడ్డులో కరీంనగర్ జిల్లా రజక సంఘం ఆధ్వర్యంలో మొన్న గెలుపొందిన మా రజక ముద్దుబిడ్డలు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన మహోత్సవం ఈరోజు బృందావనం గార్డెన్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఈరోజు కరీంనగర్ ఆత్మీయ సన్మాన మహోత్సవానికి విచ్చేసిన నా కుల బాంధవులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడ రజక ప్రజాప్రతినిధులుగా గెలిచి వచ్చిన ప్రతి మిత్రుడికి, సర్పంచ్కి, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
దీనికి ముఖ్య అతిథులుగా మా జిల్లా పెద్దలు జెడ్పీ సిఇఓ గారు శ్రీనివాస్ గారు మరియు జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, వివిధ కుల పెద్దలు అందరూ పాల్గొని చాలా విజయవంతంగా జరుపుకోవడం జరిగింది.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షులు నరేష్ గారికి మరియు వేదికపై ఉన్న నా మిత్రులందరికీ ధన్యవాదాలు.
నేను మా రజక కొత్తగా ఎన్నుకోబడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు మన కుల జాతిని ఇంకా ఎంతో ముందుకు తీసుకునే విధంగా ముందుకు పోవాలని, అదేవిధంగా కార్పొరేషన్లు కానీ కార్పొరేటర్లుగా, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా గెలుపొందే విధంగా ముందుకెళ్ళాలి. మనకు ఏ గ్రామంలో అయితే మడేలేశ్వర గుడి మరియు సంఘ భవనానికి మీరు వార్డు మెంబర్ స్థాయి నుంచి వెళ్ళి సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మన సంఘ భవనం కానీ మరియు మడేలేశ్వర గుడి కానీ కట్టే విధంగా ముందుకెళ్ళాలి. మరియు మాకు కరీంనగర్ జిల్లా 15 మండలాల్లో ప్రతి నియోజకవర్గంలో చిట్యాల ఐలమ్మ విగ్రహం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని నేను జిల్లా పక్షాన తెలియజేస్తున్నా. అలాగే మరియు గాడ్కే బాబా విగ్రహాన్ని కూడా కరీంనగర్ జిల్లాలో త్వరలోనే ఏర్పాటు చేస్తా. నా పేరు రాచకొండ నరేష్, కరీంనగర్ రజక సంఘం జిల్లా అధ్యక్షులు.